రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు లోకేష్ కుమార్. మా షాప్ పేరు Shri Venkateswara fertilizers and pesticides, Yellandu, Bhadradri Kothagudem జిల్లా. ఈరోజు అక్టోబర్ 10, 2025 సంవత్సరము. ఇక్కడ ఈరోజు మేము ఈ రైతు సోదరులతోటి సాంబతండ అనే గ్రామంలో Genomix వారి 305 మొక్కజొన్న అది పంట ఏ విధంగా ఉందనేది తెలుసుకోవడం కోసం చిన్న రైతు సదస్సు నిర్వహించడం జరిగిందండి. రైతు మోహన్ గారు మనతో ఉన్నారు. అదేవిధంగా కంపెనీ సేల్స్ ఆఫీసర్ వీరబాబు గారు కూడా మనతోటి ఉన్నారు. ఈ పంట ఎలా ఉందనేది తెలియజేయడం కోసం రైతు సోదరులందరినీ పిలిపించి ఈ పంటను చూపించడం జరుగుతూ ఉందండి. మొదటగా ఈ రైతు అనుభవం ద్వారా ఈ పంట ఏ విధంగా అనిపించింది అనేది తెలుసుకుందాం. అందులోనూ ఈ 2025 సంవత్సరంలో అత్యంత కఠినమైన వాతావరణం ఉంది. ఎందుకంటే జూన్ జూలై నెలలో సరైన వర్షం నమోదు కాలేదు. మళ్ళీ ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో మనం ఇక అత్యధిక వర్షపాతం నమోదైంది. అంటే మనం ఎక్కువ శాతం కనుక గమనించినట్లయితే ఒక వారం నుంచి 10 రోజులు మాత్రమే ఎండగాసింది. అయినా కానీ ఇటువంటి వాతావరణ పరిస్థితిని తట్టుకొని ఈ Genomix వాళ్ళది 305 అనే మొక్కజొన్న ఈ రైతు మంచిగా సాగు చేయడం జరిగింది. ఇతని అనుభవం ద్వారా ఈ పంట ఎలా ఉందనేది మనం తెలుసుకుందామండి. మోహన్ గారు నమస్తే అండి. మీరు ఈ వానాకాలము నా దగ్గర ఈ Genomix వాళ్ళది 305 అనే మొక్కజొన్నల విత్తనాలు తీసుకుని వేశారు కదా, మీకు ఈ పంట ఏ విధంగా అనిపించింది?
5 ప్యాకెట్ నేను తీసుకురావాలి, ఇది కొంచెం ఊట పడుతుంది భూమి, దీంట్లో అయితే బాగా వస్తుంది అని నాకు కొంచెం తెలిసి ఇలా వేయాలని ఇలా అంచులు తీసేసి నాటించి వేస్తే బాగా వస్తుంది అని నాకు
ఇప్పుడు ఈ 305 వేసుకోమని నేనే చెప్పానా?
ఇక సేటే చెప్పిండు.
అంటే నేను చెప్పిందా మా నాన్న చెప్పాడా?
అయితే నాన్నగారు ఉన్నారు, నువ్వు కూడా ఉన్నావు. ఆ రోజు విత్తనాలు తీసుకొచ్చినప్పుడు అయితే అడిగిన, నా ఎట్లా వస్తుంది అని అంటే చెట్టు పెట్టినాకనే మంచిగా వస్తుంది అని అన్నప్పుడు సరే పెట్టి చూద్దామని పెట్టి చూసిన, మంచిగా వచ్చింది.
ఓకే. ఓకే. అదే ఇక్కడ నిన్ను అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే, నేను లోపల కూడా చూసిన, నువ్వు కొంచెం బోదెలాగా మెయింటైన్ చేసినావు.
అవును,
అంటే ఎక్కువ నీళ్ళు ఉన్నా కానీ పారుదల మంచిగా జరిగేలాగా, అదేవిధంగా కలుపు మొక్కలు అనేవి కూడా చాలా తక్కువగా ఉన్నాయి.
పోవాలి. అవును అవును
సో ఇట్లా అంటే సస్యరక్షణ చర్యలు అనేవి కూడా నువ్వు జాగ్రత్తగా చేపట్టినావు. క్రాప్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది.
అవును అవును
ఇప్పుడు నీకు ఈ కంకులు అంటే 100 కంకుల్లో కనీసం 80 కంకులు అనేవి కూడా ఇట్లా మొత్తం నిండుకొని ఉన్నాయి కదా, పంట దిగుబడి ఎంత రావచ్చు అనుకుంటా ఉన్నావు నువ్వు ఒక ఎకరంలో?
అవును. ఒక ఎకరానికి 30 నుంచి 35 వరకు రావాలి అనుకుంటున్నా.
వానాకాలం తక్కువే వస్తుంది మామూలుగా. అంటే నేను అనుకోవడం అయితే 20-25 మధ్యలో
అయితే 20, 25 మధ్యలో ఇప్పుడు రావచ్చు, ఇప్పుడైతే రావచ్చు, వస్తుంది కంపల్సరీ.
పక్కా వస్తుంది. నీకు ఆ నమ్మకం ఉంది కదా?
అది నమ్మకం ఉంది.
యాసంగిలో అంటే మనం 40 ఈజీగా వస్తుంది, ఇది 40 పైనే వస్తుంది.
అది యాసింగ్ అయితే 30 వస్తుంది. కానీ ఈ వర్షాకాలం కాబట్టి 25 కంపల్సరీ వస్తుంది అని నా నమ్మకం, ఫుల్ కాన్ఫిడెన్స్.
ఓకే. ఇంకా అంటే ఈ విత్తనం సాగు చేసేటప్పుడు నీకేమన్నా కష్టతరం అనిపించింది ఏమన్నా ఉందా?
కష్టం అంటే ఇంకా వస్తూనే ఉంటుంది.
అంటే విత్తనం వస్తుందా రాదా అని మనసులో ఏదైనా సందేహాలు అట్లా అనిపించినాయా?
అట్లయితే ఏం లేదులే, కానీ వచ్చినా వచ్చినా ఇక ధైర్యం చేసి పెట్టేసిన. అయితే వచ్చినా 10,000 తింటా, పోతే 10,000 వదిలేస్తానని అనుకుని పెట్టేసిన.
ఓకే.
అయితే వచ్చింది.
ఓవరాల్గా అంటే మనం మంచి కష్టం చేసినాం కాబట్టి మంచి ఫలితం అనేది వచ్చింది.
వచ్చింది. ఈ వర్షాకాలానికి అట్లా చేసిన కాబట్టి ఇట్లా వచ్చింది. ఎండ.
అదే కొంచెం మనకు వర్షాలు కనుక ఇంకా తక్కువ ఉంటే ఈజీగా 25 నుంచి 30 క్వింటాలు వచ్చేదా?
అవును, వర్షాలు కొంచెం తక్కువ ఉంటే అట్లా వచ్చింది.
ఓకే. సో ఇది ఈ విత్తనం రైతు సోదరులందరూ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, నమ్మకం.
ఓకే. అంటే ఈ విత్తనం ఇంకో ప్రత్యేకత ఏంటంటే వానాకాలం వేసుకోవచ్చు, యాసంగిలో వేసుకోవచ్చు, రెండు రకాలుగా వేసుకోవచ్చు అనమాట.
వేసుకోవచ్చు, రెండు ఇప్పుడు వేసుకోవచ్చు.
అంటే ఇది ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే అధిక వర్షపాతాన్ని కూడా తట్టుకున్నది ఇది, అంటే ఎక్కువ వానలు పడ్డా తట్టుకున్నది.
తట్టుకుంది.
ఒకవేళ మనకు యాసంగిలో కనుక దీనికి సరైన నీటి సదుపాయం అందించినట్లయితే ఈజీగా 40 క్వింటాలు దిగుబడి రావడానికి ఆస్కారం ఉందన్నమాట, వస్తుంది.
అయితే యాసింగ్లో అయితే వస్తుంది. ఇప్పుడైతే 25 కంపల్సరీ వస్తుంది.
సార్, మీకు అంటే మీరు చాలా పంటలు చూసారు కదా, మీకు ఈ Genomix 305 ఏ విధంగా అనిపించింది?
సార్ అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరబాబు. నేను Genomix కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము Genomix వాళ్ళది GX 305 అనే వెరైటీ సామతండ అనే విలేజ్లో ఇచ్చాము. ఇక్కడ రైతు పేరు వచ్చేసి బోడా మోహన్ గారు వేశారు. 2 ఎకరాలన్నర వేశారు. కానీ ఎక్కడా కూడా ఇది సన్నకంకి లేదు. ఈ వర్షాలు ఈ సంవత్సరం కూడా దాదాపుగా ఖరీఫ్ సీజన్లో ఫుల్ వర్షాలు వచ్చినాయి. అయినా కానీ ఇన్ని వర్షాలు తట్టుకొని కంకి చాలా బాగా అద్భుతంగా వచ్చింది. బెండి శాతం చాలా సన్నగా ఉంది. గింజలు కూడా క్వాలిటీగా ఉన్నాయి. మీరు ఇది ఈ వెరైటీని 10 కుప్పలలో పోసినా, 10 రకాల కంపెనీల్లో పోసినా ఇది GX 305 అని రైతు ఊరిని ఐడెంటిఫై చేయడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. అంత గ్రెయిన్ క్వాలిటీ ఉంటుంది, అంత కలర్ ఉంటుంది. మేము ఎక్కడ చూసినా కానీ సార్ ఈ వెరైటీ అయితే చాలా సూపర్గా ఉంది. మేము చెప్పడం కాదు, ఆల్రెడీ కొన్ని వీడియోస్ కూడా తీసాము, అవి కూడా మీకు చూపిస్తాము.
ఓకే.
ఇక్కడ చండ్రుగొండ మండలంలో కూడా గోరాయిగూడెం అనే గ్రామంలో 5 ఎకరాలు వేసిండు ఒక ఫార్మరు, 30 క్వింటాల చొప్పున దిగుబడి వచ్చింది.
Okay
ఇప్పుడు మీకు అది ప్రూఫ్ చూపిమన్నా చూపిస్తాను రైతులందరికీ.
okay okay
so అది సార్, ఈ రైతులందరూ కూడా ఇది ఖరీఫ్కి రబీకి వేసుకోవచ్చు, రెండు పంటలకి కూడా అనుకూలంగా ఉంటుంది. రైతులందరూ కూడా దీన్ని డేర్ చేసి వేయొచ్చు. 40 క్వింటాలు ఈజీగా వస్తుంది రబీలో. ఖరీఫ్లో అయితే 20 నుంచి 25 క్వింటాలు అయితే పక్కాగా వస్తుంది అనమాట.
okay.
So
Genomix 305 అనే విత్తనాన్ని నేను పోయిన సంవత్సరం నుంచి అమ్ముతున్నాను అండి మా షాప్లో. మొదటగా మా ఖాతా రైతులకు ఇచ్చి చెక్ చేయడం జరిగింది. ఒక మంచిగా చేసేటువంటి రైతులు వాళ్ళకు ఇచ్చి నేను వాళ్ళ పంటను 4-5 సార్లు గమనించడం కూడా జరిగింది. నేను 42 క్వింటాలు తీశారండి మా రైతులు. అందుకనే ధైర్యంగా నేను మళ్ళీ ఈ సంవత్సరం వానాకాలం వేయడం జరిగింది. ఇక ఈ విత్తనాలు కూడా మేము కంటిన్యూస్గా అమ్ముతాం. మా షాప్లో ఇవి అందుబాటులో ఉంటాయి కాబట్టి రైతు సోదరులందరూ వీటిని వేసుకొని, నా షాప్ కాకపోయినా ఇంకో షాప్లో దొరికినా సరే వేసుకొని మంచి దిగుబడులు సాధించి మంచి లాభాలు సాధించాలని కోరుకుంటున్నామండి. ఈ మీటింగ్కు వచ్చినటువంటి ప్రతి ఒక్క రైతు సోదరుడికి, ఎందుకంటే మీ అమూల్యమైన సమయాన్ని అందించి మా మీటింగ్కి వచ్చారు. మంచి విషయం తెలియజేయడం కోసం వచ్చాం కాబట్టి మీరందరూ సమయాన్ని వెచ్చించారు కాబట్టి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
సార్.
రైతు సోదరులందరూ ఇది గమనించండి, ఈ బెండు చూడండి, మనకు 5 రూపాయల బిల్ అంత సైజు ఉంటుంది అనమాట ఈ బెండు. గింజలు కూడా మంచిగా లావుగా రావడం అనేది జరిగిద్ది. అంటే మీకు 85% గింజలు వస్తాయి, ఈ 15% బెండు పోయిద్ది. అంటే ఇంకో 2% ఎక్స్ట్రానే గింజలు వస్తాయిలే, కానీ ఇప్పుడు వానాకాలం కాబట్టి నేను తగ్గించే చెప్తా ఉన్నా. బెండు సన్నగా ఉండి గింజలు లావుగా ఉంటాయి, తూకం కూడా బాగా వస్తుంది. మీరు చెక్ చేయండి, కైలు చేసినాక అందరూ ఏదో ఒక సందర్భంలో సాయంత్రం మీట్ అవుతారు కదా, అందరు కలుస్తూనే ఉంటారు కదా. ఒకసారి మోహన్ది ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చిందని అడగండి. అప్పుడు మీకు నచ్చితేనే ఇది యాసంగిలో వేసుకోండి, లేదంటే మీకు నచ్చినే వేసుకోండి. ఓకేనా?
అయితే యాసంగి వస్తుందా అని మేము అడిగేది.
యాసంగి నేను వేస్తా, కావాలంటే నా చేనులో వేసేది వీడియో కూడా మీకు చూపిస్తా. ఒక ఎకరం పెడతా. ఓకేనా? 42 అయినాయి. వాళ్ళ ఫోన్ నెంబర్ ఏమన్నా ఇస్తా నేను.
అన్నా 40 క్వింటాల్ పక్కా దాటిద్ది కూడా, అర్థమైందా?
42 అయినాయి.
నువ్వు నవంబర్ ఫస్ట్ వీక్లో వేస్తే 100% 40 నుంచి ఎక్కువ అయితే తక్కువ కాదు.
ఇక్కడ ప్రతి ఒక్క కంకి కనుక మనం గమనించినట్లయితే చూడండి, ఇక్కడ అంటే ఈ మొక్కకు ఈ మొక్కకు మధ్య కొంచెం దూరం ఎక్కువ ఉంది కాబట్టి ఈ కంకులు చాలా నీట్గా రావడం అనేది జరిగింది. ఇక్కడ పై వరకు కూడా నిండుకొని వచ్చినాయండి. ఇదిగోండి, ఈ కంకి కూడా పై వరకు నిండుకొని వచ్చింది, ఈ కంకి కూడా పై వరకు నిండుకొని వచ్చింది. ఇట్లా ఎక్కువ శాతం అన్ని కంకులు కూడా నిండుకొని రావడం అనేది జరిగింది. మనం ఉదాహరణకు ఈ కంకి కనుక వరుసలు లెక్క పెడితే చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. ఇది 14 వరుసలతో ఉండడం, 14 వరుసలతో ఉండడం జరిగిందండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40. 40 నిలువుగా మనకు వరుసలు 14 రావడం అనేది జరిగింది. ఇట్లా అన్నీ కూడా ఏకరీతి కండెలే ఉన్నాయండి ఎక్కడ చూసినా కానీ. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా పడ్డాయండి. ఇప్పుడు మొన్న రాత్రి కూడా వాన పడి ఇక్కడ చూడండి భూమి అంతా ఎంత తడిగా ఉందో. కానీ మొక్కలు అధిక వర్షపాతాన్ని తట్టుకొని నిలబడటం అనేది జరిగింది. ఇంకొక 10 రోజుల్లో ఇది హార్వెస్టింగ్ రావడానికి సిద్ధంగా ఉందండి. ఎందుకంటే ఈ ఆకులు కూడా చూడండి ఇంకా ఆకుపచ్చగానే ఉన్నాయి, కాకపోతే కంకులు అనేవి ఎండుతూ ఉన్నాయి అన్నమాట. అయితే ఇక్కడ అన్ని కంకులు అంటే ఇప్పుడు 100లో 80 కంకులు అనేవి ఇట్లా టిప్ ఫిల్లింగ్ అంటే పై వరకు కూడా రావడం జరిగింది. ఈ కంకులు కూడా కొంచెం సైజు మంచిగానే రావడం అనేది జరిగిందండి. ఇట్లా సైజు కూడా చూడండి మీరు. అంటే ఇది కఠిన వాతావరణ పరిస్థితులను తట్టుకొని కూడా ఈజీగా మేము అనుకోవడం 20 నుంచి 22 క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడి రావడానికి ఆస్కారం ఉందండి. ఎందుకంటే ఈ సంవత్సరం అధిక వర్షపాతం నమోదైంది వానాకాలంలో. మళ్ళీ ఇదే విత్తనం మనం యాసంగిలో వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఇట్లా మీరు గమనించినట్లయితే చాలా కంకులు కూడా అంటే 100కు 80 కంకులు అనేవి కూడా మంచిగా రావడం అనేది జరిగింది. అక్కడక్కడ చిన్న కంకులు అనేవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఇగో ఇది చిన్న కంకి, ఈ చిన్న కంకి కూడా మంచిగా టిఫిల్లింగ్ అనేది రావడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ కూడా చిన్న కంకులే ఉన్నాయి, కాకపోతే ఇవి ఒత్తుగా వేయడం జరిగింది. ఇప్పుడు ఈ దగ్గర దగ్గరకి వేశారు ఈ మూడు, అయినా కానీ మీకు గమనించినట్లయితే మంచిగానే రావడం జరిగింది అనమాట. అయితే కొంచెం దూరంగా ఉన్న దగ్గర మాత్రం కంకులు మంచిగా జానెడు సైజ్ తోటి రావడం అనేది జరిగింది. ఇది ఒలిపిడి శాతం అనేది కూడా మంచిగా వస్తుందండి. అంటే 85% వరకు గింజలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ బెండ్ అనేది కూడా చాలా తక్కువ బరువు ఉంటుంది, బెండు చాలా సన్నగా ఉంటుంది అన్నమాట.